ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన పక్షమున సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడుదుము. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఏలయనగా, ఇంతకుముందు మనం 2 దినాల నుంచి ధ్యానం చేస్తున్నామే, వాటితో లింకప్ అయిన మాట. ఏలయనగా అంటే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఆ కారణం చేత, ఎందుకంటే దీన్ని బట్టి అని భావం వచ్చే రీతిగా ఏలయనగా మనము శత్రువులమై ఉండగా, మనకి దేవునికి శత్రుత్వం అంట. అబ్బో, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వజ్ఞాని, బలసంపన్నుడు, ఇంకా శాశ్వతుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడితో ఈ సమస్త సృష్టిలో ఒక ధూళంతా భూమి మీద ఉన్న మానవుడికి దేవునికి ఏంటంట తగాదా, శత్రుత్వం. మనుషులతో శత్రుత్వమే కష్టం, మనం ఏమి మధ్య కదల్చకపోతే. మనుషులతో శత్రుత్వమే కష్టమైతే అసలు మనం ఊహించలేనంత, మనకు అర్థం కానంత గొప్పోడైన దేవునితో మనం శత్రుత్వం కలిగి ఉన్నామంటే ఇంక చూడండి దాని యొక్క పరిస్థితి ఏంటో. ఒక పట్టణంలో ఎవరైనా అంటే రౌడీలు గూండాలు ఉంటున్నారు కదా, పాపం ఎవరో ఏదన్నా వాళ్ళకి ఏదైనా అవసరమయ్యి, అబ్బాయి ఈ భూమి మాకు కావాలి, ఇది మాకు ఇవ్వాలి, ఇది మాకు ఇవ్వాలని అంటే నేను ఎవరన్నాడు అనుకో, ఆడు బతికుండగానే సంతకాలు పెట్టించుకుని చంపేస్తారు, అడ్రస్ కూడా లేకుండా చేస్తారు. మానవులతో శత్రుత్వమే భయంకరంగా ఉంది. ఇక దేవునితో శత్రుత్వం అంటే ఎంత తీవ్ర స్థాయిలో ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణము ద్వారా మనం దేవునితో సమాధానపరచబడ్డామంటే ఎంత శత్రుత్వం మాఫీ చేయబడి మిత్రుత్వంగా మార్చబడిందో కొంచెం ఆలోచన చేయండి. నేను చెప్పినంతవరకే కాదు, చెప్పుచుండగానే మీరు ఆలోచనలు పడిపోవాలి.
దేవునితో శత్రుత్వం అంటే ఏ స్థాయిలో ఉంటుంది? ప్రజల క్షేమం కొరకు చూడాల్సిన రాజు, మీరు ఎక్కువగా మాట్లాడితే నాలుగు కోసేస్తాను, మీరు ఎక్కువగా మాట్లాడితే తీవ్రంగా ఉంటాయి పరిస్థితులు. అతను కూడా మానవుడే, కాకపోతే రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఈ సమస్త సృష్టికి ఆధారభూతుడు అయినటువంటి దేవునితో శత్రుత్వం అంటే ఏ స్థాయిలో ఉంటుంది? మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఆ స్థాయి శత్రుత్వమే యేసయ్య మరణము ద్వారా సమాధానపరచబడింది. సామాన్యమైన శత్రుత్వం కాదు దేవునితో శత్రుత్వం అంటే. ఆయన ఒక్క సెకండ్ కన్సిడర్ చేస్తే చాలు, స్మాష్, మొత్తం స్మాష్. ఒక్క సెకను, అది కూడా ఎక్కువే. అంత గొప్ప శత్రుత్వం దేవునికి మనకే ఉంది. సింపుల్, యేసుక్రీస్తు ప్రభువారి మరణం ద్వారా ఇంత శత్రుత్వం కూడా యేసుక్రీస్తు ప్రభువారి మరణం ద్వారా మింగివేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరణము ద్వారా మనకు దేవునికి ఉన్న శత్రుత్వాన్ని మింగివేశాడు. ఇంక శత్రుత్వం లేదు, శత్రుత్వం లేదు, శత్రుత్వం లేదు. నెక్స్ట్, ఆయన మరణము ద్వారా, తన కుమారుడు మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడిన పక్షమున సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడుదుము. యేసయ్య మరణం ద్వారా సమాధానపరచబడ్డాం. ఆ పని దేవుడు చేశాడు. సమాధానపరచబడిన పక్షమున ఆ స్టెప్ అక్కడితో ఆగల. సమాధానపరచబడిన వారమై, నెక్స్ట్ ఏంటి? మరి నిశ్చయముగా ఆయన జీవించుట చేత మనము రక్షింపబడుదుము. యేసయ్య మరణంతో ఆగిపోతే, శత్రుత్వాన్ని మింగివేస్తే అంతటితో అయిపోలా. ఆయన జీవించుడు చేత, యేసుక్రీస్తు ప్రభువారు మరణించాడు, మరణం ద్వారా దేవునితో ఉన్న శత్రుత్వాన్ని మింగివేశాడు, అయిపోయింది ఒక పని. కానీ ఆయన జీవించుడు చేత, చనిపోయిన యేసుక్రీస్తు ప్రభువారు జీవించుడు చేత మనము రక్షింపబడుదుము.
ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. రైట్. ఆ ఒక్కదాంట్లోనే ఇదంతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి, ఆయన జీవించకపోతే, చనిపోయిన యేసుక్రీస్తు ప్రభువారు జీవించకపోతే మనము రక్షింపబడము. చనిపోయినందు మనం విశ్వాసం ఉంచాల. చనిపోయి తిరిగి లేచి శాశ్వత కాల జీవంతో జీవించుతున్న ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసముంచుట చేత రక్షించబడతాం. ఆ విశ్వాసం అనేది అనుమానం లేకుండా ఉండాలంటే మన ప్రవర్తన డౌట్ కలిగించినంతగా పరిశుద్ధంగా యేసయ్య రక్తం ద్వారా ఉండాలి. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మన హృదయాల్లో విప్పునుగాక. Thank you and God bless you.